హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఒక చిన్న లాజిక్తో మనం కట్ చేసామనుకోండి, సూపర్ ఫినిషింగ్ వస్తుంది. అలాగే ఫిట్టింగ్ కూడా బాగా వస్తుందండి. అది ఏ విధంగా అనేది వీడియోలో చెప్తానండి. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎట్లా కట్ చేస్తే మనకి ఫ్రంట్ అనేది షేప్ కరెక్ట్గా వస్తుంది అని చెప్పేసి ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్. సో ఇప్పుడు మీకు బ్లౌజ్ కటింగ్ చేసి చూపిస్తానండి. అది 38 సైజ్ అనమాట. ఒకవేళ నెక్ పైకి ఉండి 38 సైజు వాళ్ళైతే ఈ మెజర్మెంట్స్తో కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కటింగ్లోకి వెళ్ళిపోదాం రండి. సో ఫస్ట్ వచ్చేసి ఇగోండి, లైనింగ్ కింద నార్మల్గా బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చేసారు. ఇచ్చేసినాక ఫోల్డింగ్ అనేది మన వైపు చేసేసుకొని అలాగే ఓపెన్స్ అనేవి ఇట్లా పెట్టేసుకోండి ఎదురుగా అనమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కిందనే ఒక పావు ఇంచు వరకు లేదంటే ఒక హాఫ్ ఇంచు, అంటే పావు ఇంచు తీసామనుకోండి అక్కడ పోగుల్లాగా వచ్చేసాయి అనుకోండి, ఇంకా ఇది పోతాయి అనమాట. సో అప్పుడైతే అందుకనే ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసేసుకోండి ఖర్చు కింద. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆది బ్లౌజ్ ఇచ్చారు కదండి, ఈ ఆది బ్లౌజ్ తోటి హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. హైట్ ఎలా చెక్ చేస్తారంటే ఈ బ్లౌజ్ పైన షోల్డర్ దగ్గర నుండి కిందని డాట్స్ వేస్తాం కదండి, ఆ డాట్ వరకు చూసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎంత అనేసి ఇట్లా చూసేసుకోండి, ఎంత వచ్చిందో సేమ్ దానికి ఖర్చుతో కలిపి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు దీని హైట్ వచ్చేసి 13 ఇంచీలండి. అంటే నేను ఖర్చుతో కలిపి 14 ఇంచీలు అని పెట్టాను, కింద పైన కలిపి ఖర్చుతో కలిపి 14 ఇంచులకి మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి, ఫస్ట్ ఇట్లా ఫ్రంట్ వైపు ఇట్లా హుక్స్లు పెట్టేసుకోండి. పెట్టేసినాక ఈ రెండు సైడ్లు ఉంటాయి కదండి, ఈ రెండు సైడ్లు కలిపి కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకోండి నీట్గా. ఇట్లా ఇగోండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇట్లా పెట్టేసుకొని ఈ నడుము ఉంటుంది కదండి, బ్యాక్ నడుము అనేది ఇక్కడ నుంచి ఇట్లా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మనకి ఈ టైప్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇగోండి ఇటు సైడ్ ఇట్లానైనా పెట్టేసుకొని ఇక్కడ నడుము లూజ్ అనమాట, ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇగోండి ఇట్లా చూపించాను కదా, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు 1 ఇంచ్ వరకు అయితే మనము డాట్స్కి వేస్తాం కదండి, ఉంచేసుకోండి. ఖర్చు వచ్చేసి 1.25, అదే 1.5 లేదంటే 2 ఇంచుల వరకు తీసేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ ఇగోండి ఇట్లా పెట్టేసుకున్నాం కదా హుక్స్లు ఫ్రంట్ వైపు. ఈ ఫ్రంట్ వైపు వచ్చేసి మనము చెస్ట్ లూజ్ ఎట్లయినా తీసేసుకోవచ్చండి. కరెక్ట్గా ఉంటే చెస్ట్ లూజ్ ఇట్లా తీసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ వచ్చింది కదా ఫ్రంట్ వైపు ఒక సైడ్ అనమాట. అంటే అదే విధంగా ఈ బ్యాక్ సైడ్ అయినా ఈ విధంగా తీసేసుకోండి. లోపల సైడ్ లైనింగ్ ఉంటుంది కదండి, ఆ లైనింగ్ వైపు కూడా ఇట్లా చూసేసుకోండి. ఎక్కడంటే ఈ సైడ్ని కుట్లు ఉంటాయి కదండి, ఫస్ట్ కుట్టు నుండి ఈ చివరి ఫస్ట్ కుట్టు వరకు చూసేసుకోవాలి. ఫస్ట్ అయితే బ్లౌజ్ అనేది నీట్గా ఇట్లా సర్దేసుకోండి. నేను ఇప్పుడు చూపించాను, ఈ విధంగా సర్దేసుకొని ఇట్లా చూడండి. చూస్తే ఎంత ఈ విధంగా చూసుకుంటే ఎంత వచ్చిందంటే 19 ఇంచులకి కొంచెం తక్కువ వచ్చిందంటే, అంటే ఒక పావు తక్కువ వచ్చింది కాబట్టి ఎంత టోటల్గా అయితే 37 అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 37 ఈ బ్లౌజ్ది. అలాగే కింద నడుము లూజ్ అయితే ఆల్రెడీ మార్కింగ్ చేసేసాం కదా, ఈ 37 డివైడెడ్ బై 4 చేసేసుకుంటే 4 ఫోల్డర్ల మీద ఎంత వస్తుందో ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఇదే విధంగా ఇలాగ స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. ఇప్పుడు మీరు బ్లౌజులు కట్ చేశారనుకోండి, అక్కడ కూడాను చెస్ట్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకొని బై 4 చేసేసుకోండి. చేసేసుకొని 4 ఫోల్డింగ్ మీద కట్ చేస్తాం కాబట్టి ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసేది ఏంటంటే అయితే మార్కింగ్ అనేది చేస్తానండి.
వి పొడుగైతే
ఇక్కడ నెక్ వచ్చేసి 2.25 అయితే ఇచ్చానండి. ఒక పావు ఇంచి ఖర్చుకు పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లోన ఈ షోల్డర్ ఎంత ఉందో ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి ఇలా ఖర్చుతో కలిపి ఇట్లా చేసుకున్నాక టోటల్గా 5.5 రావాలి. దీనికైతే 5.5 వచ్చింది. లేదంటే నార్మల్గా 5.5 పెట్టేసినా పర్వాలేదండి. బ్లౌజ్ వచ్చేసిన బ్లౌజ్ ఉన్నా సరే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. అదే 5.5 కిందికి దింపేసుకొని ఒకసారి ఇప్పుడు ఇగోండి చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు అయితే 6 ఇంచులకి ఫస్ట్ మార్క్ చేస్తున్నాను. తర్వాత చూసుకోవాలి అంటే కరెక్ట్గా అంటే ఆర్మ్ లూజ్కి సెట్ అవుతుందా లేదా చూసుకొని అప్పుడు మనము పైకైనా పెంచుకోవాలి, కిందికైనా పెంచేసుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ ఈ కార్నర్లో నేనైతే 1.5 అనేది ఇచ్చాను. ఎందుకంటే వీళ్ళ నెక్ వచ్చేసి చాలా తక్కువ ఉందన్నమాట. హైట్ 7 ఇంచెసే వచ్చింది. ఇదిగోండి ఈ వీపు ఇది చూసారు కదా, ఈ డౌన్ వచ్చేసి 7 ఇంచులే వచ్చింది నెక్ రౌండ్ అనేది. అందుకోసం నేను కార్నర్లో 1.5 ఇచ్చాను. లేదంటే వీళ్ళకి పట్టేస్తుంది, ఫ్రీగా ఉండదు అనమాట. సో ఇప్పుడు ఖర్చు వదిలేసి చూస్తున్నాను. చూస్తే ఎంత వచ్చిందంటే 8.5 ఇంచులు వచ్చింది. అయితే ఆది బ్లౌజ్లోనే ఎంత ఉందో ఆర్మ్ రౌండ్ ఒకసారి చూసుకోవాలి. ఈ బ్లౌజ్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఇదిగోండి ఈ బ్యాక్ సైడ్ చూసేసుకోవాలండి. బ్యాక్ సైడ్ మన సైడ్ జాయింట్ వేస్తాం కదా హ్యాండ్, అక్కడ పైన షోల్డర్ నుంచి ఫస్ట్ కుట్టు వరకు చూసేసుకుంటే 8 మీద 2 గీట్లు వచ్చిందంటే 8.25కి వచ్చిందనమాట. సో అందుకోసం కొంచెం పైకి అయితే పెంచేసుకున్నానండి. కొంచెము ఒక పావు ఇంచి పైకి పెంచేసాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కార్నర్లో 1.5 ఇచ్చేసి మళ్ళీ నేను డ్రా చేసేసాను. కరువు స్కేల్తోనైనా చేసేసుకోండి, లేదంటే ఇలా ఫ్రీ హ్యాండ్తోనే చేసేసుకోండి. ఇప్పుడు ఖర్చు వదిలేసి మళ్ళీ ఒకసారి ఇట్లా కొలిచేసుకోండి, వచ్చిందా లేదని చూసుకోండి. సో ఇప్పుడైతే నాకు వచ్చేసిందండి 8.25 వచ్చేసింది. అంటే 8 మీద 2 గీట్లు అనేది వచ్చేసింది. నేను చంకడౌన్ ఎంత పెట్టానంటే 5.25 పెట్టాను అనమాట. 5.25కి అయితే ఇది మ్యాచ్ అయిపోయింది. ఇదిగోండి పైన అయితే ఇక్కడ నెక్ దగ్గర పైన 2.25 ఇచ్చాను కదా, కిందని 2.5 ఇచ్చేసి ఇట్లా రౌండ్ అనేది తీసేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఈ రౌండ్ అనేది ఇంకా పెంచుకోవాలన్నా సరే కిందికి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మార్కింగ్ చేసేసుకొని ఈ విధంగా రౌండ్ అయినా తీసేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఇందాక లాజిక్తో కట్ చేస్తే సరిపోద్దని చెప్పాను కదా, అక్కడేనండి చంక డౌన్ బట్టి మనము ఫిట్టింగ్ అనేది కుదురుతుంది. ఇప్పుడు మార్కింగ్ చేసేది ఏంటంటే డాట్స్ అనమాట. బ్యాక్ డాట్లు అనేవి మార్కింగ్ అనేది ఇట్లా చేసేసాను. సో తర్వాత వచ్చేసి ఇగోండి ఎప్పుడైనా సరే ఇక్కడ చూసేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర నుంచి ఇలాగ చూసినా చూడండి, ఇక్కడ ఖర్చుకి ఇట్లా వదిలేసినాక ఈ కిందని ఖర్చుకి వదిలేస్తే కరెక్ట్గా వచ్చింది. నేను మెజర్మెంట్తో కట్ చేసినా ఒకేలాగా వచ్చింది, బ్లౌజ్తో చూసినా సరే అదే విధంగా వచ్చింది. ఇక్కడ నుంచి డాట్ నుండి కొంచెం క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి మార్కింగ్ చేశాను కదా, అది ఎందుకంటే అక్కడట మనకి సైడ్ ముడతలు అవి రాకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట, అందుకోసం.
సో నెక్స్ట్ వచ్చేసి ఇలా కట్ చేసేయండి. మార్కింగ్ చేసాం కదా, అదే మార్కింగ్ మీద ఇలా కట్ చేసేసుకోండి. ఇక్కడ షోల్డర్ అనేది డ్రాప్ అవ్వకుండా అంటే జారకుండా కొంచెం ఇట్లా క్రాస్గా కట్ చేసేసి ఈ లెవెల్ చేసేయండి. ఇలాగ రౌండ్ అనేది తీసేయండి. ఈ రౌండ్ నేను ఫ్రీ హ్యాండ్ తోటి ఇట్లా రౌండ్ గీసేసాను కదండి. మీరు ఆర్మ్ స్కేల్తో గీసేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇట్లా రౌండ్ నార్మల్గా హ్యాండ్తోనే గీసేసినా పర్వాలేదు. ఏదైనా సరే మనకి ఈ చెస్ట్ లూజ్ ఉంది కదా, ఈ చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయితే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదంటే లూజ్ అయినా వచ్చేస్తుంది, లేదంటే టైట్ అయినా అయిపోతుందండి. చూసేసుకోవాలి.
సో
ఇదిగోండి, ఇది మెయిన్ క్లాత్ అంటే బ్లౌజ్ పీస్ అనమాట. ఇది వచ్చేసి లైనింగ్ కింద వేసేయమన్నారు. సో ఈ లైనింగ్ వచ్చేసి ఒక సైడ్ బ్యాక్ పార్ట్ తీసేసాం కదండి, రెండో వైపు అనమాట హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ని పైన 2 లేయర్స్కి కొంచెం జాయింట్ వచ్చే విధంగా అయితే నేను కొంచెం ముందుకు లాగాను. హ్యాండ్కి నేను పైపింగ్ వేసేస్తానండి, అందుకోసము కొంచెం కిందని పావించు తీసేసి హ్యాండ్ ఎంత పొడుగు ఉందో చూసేసుకున్నాను. హ్యాండ్ పొడుగు పెంచమన్నారండి. టోటల్గా నేను 8.5 ఇంచీలు అయితే పెడుతున్నాను. ఖర్చుతో కలిపి 8.5 ఇంచీలు అయితే పెట్టానండి. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు బ్లౌజ్ ఇస్తారు కదండి, ఆ బ్లౌజ్లో హ్యాండ్ చూసేసుకోండి ఇట్లా ఈ విధంగా చూసేసుకున్నాక నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ అనేది చేసేసుకొని తర్వాత ఈ ఆర్మ్ దగ్గర ఇట్లా మార్క్ చేసుకోండి. లేదంటే ఇక్కడ 3.5 వరకు డౌన్ అనేది చేసేసుకోండి, సరిపోతుంది.
సో ఈ 3
3.5కి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసి స్ట్రైట్గా లైన్ గీసేయండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఇందాక చూసాం కదా, 8.25 వచ్చింది కదండి. అందులో ఒక 1 ఇంచు తగ్గించి స్ట్రైట్గా వేసేసుకున్నాను. క్రాస్కి అయితే 8.25 వచ్చేస్తుంది అనమాట. పైన చూసేసుకుంటే ఇక్కడ ఇట్లా ఖర్చుకు పెట్టేసుకొని పైన 1.5కి ఇట్లా మార్క్ చేశానండి.
సో
ఇక్కడ నుంచి చూడండి మిడిల్లో ఫోల్డింగ్ ఇట్లా చేశాను కదా, తర్వాత స్ట్రైట్గా ఇట్లా చేసేసుకోండి. తర్వాత టేప్ని ఇట్లా ఫోల్డింగ్ చేయండి. ఇది ఎందుకంటే మనకు కర్వ్ అనేది మనకు షేప్ అనేది నీట్గా రావడానికి. ఆ పైన ప్లస్ లాగా ఉంది కదండి, అక్కడ నుంచి పైనుంచి ఇట్లా షేప్ అనేది ఇచ్చేయండి ఫ్రీ హ్యాండ్ తోటి. లేదంటే ఈ స్కేల్తో కూడా చూపిస్తాను ఎలాగని. స్కేల్తో అయితే ఒక 1 ఇంచుకి ఇట్లా మార్క్ చేసేసుకొని ఇట్లా ఈ విధంగా నేను పెడుతున్నాను కదండి స్కేల్ని, ఈ విధంగా పెట్టేసుకొని డ్రా చేసుకుని హ్యాండ్ అనేది కర్వ్ బాగానే వచ్చేస్తుందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లేదంటే 30 ఇంచు వరకు వేసేసుకోవచ్చండి. ఈ అంటే చెస్ట్ని బట్టి వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళ హెవీ కాబట్టి నేను 30 ఇంచు వరకు అయితే చేశానండి. తర్వాత సేమ్ ఇదే విధంగా పై మార్కింగ్ మీద నుంచి ఇలా కట్ చేసుకుంటే సరిపోద్ది. లో కటింగ్ అనమాట. ఇందాక నేను మార్క్ చేశాను కదా, అది లో కటింగ్ అనేది ఇప్పుడు తీయట్లేదండి. ఈ పైన 2 లేయర్స్ అనేది జాయింట్ పడుతుంది, అందుకోసం జాయింట్ వేసాక నేను లైన్ అప్పుడు తీస్తాను. ఇదిగోండి దీనికి అప్పుడు లో కటింగ్ అనేది తీస్తానండి. నెక్స్ట్ వచ్చేసి మిగతా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని ఈ ఓపెన్స్ అనేవి మనం వైపు పెట్టేసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదండి, ఆ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇట్లా క్రాస్గా పెట్టేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ అనేది చేసేయండి. ఇదిగోండి ఇలాగా మార్కింగ్ మొత్తం ఇట్లా చేసేసుకోండి.
చెప్పాను కదండి, చంక డౌన్ అనేది మనము ఎక్కువ అంటే ఆర్మ్ లూజ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ చంక డౌన్ పెట్టేసామనుకోండి, అక్కడ లూజ్ వచ్చేస్తుంది, అక్కడ ఫిట్టింగ్ కరెక్ట్గా కుదరదనమాట. అందుకోసం చంక డౌన్ చూసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మార్క్ చేశాను, స్ట్రైట్గా ఇట్లా లైన్ గీసేసి ఎల్ షేప్లో గీసేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడట ఈ చంక దగ్గర మనం లో కటింగ్ తీస్తాం కదా, మళ్ళీ అర్థం కాదు, అందుకోసం అనమాట. ఇదిగోండి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే నేను లో కటింగ్ అనేది ఇట్లా తీసేస్తాను. నెక్స్ట్ ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ డీప్ ఎంత ఉందో చూసేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి ఎక్కువ లేదులేండి, వీళ్ళకి తక్కువగానే ఉంది, బాగా రౌండ్ కూడా లేదు, నార్మల్గా ఉందన్నమాట. కొంచెం పెద్దవాళ్ళకి ఇట్లానే ఉంటుంది, అందుకోసం. సో ఈ విధంగా రౌండ్ అనేది గీసేయండి. తర్వాత వచ్చేసి ఇదిగోండి మళ్ళీ ఇంకోసారి చెక్ చేసేసుకోండి కరెక్ట్గా. ఇదిగోండి ఇప్పుడు వీడియోలో చూపించాను కదా ఈ విధంగా. ఇదిగోండి ఇక్కడ నుంచి ఒక పావు ఇంచి ఖర్చు కుదిలేసి తర్వాత 4 హుక్స్ వరకు మార్క్ చేసుకోండి ఇప్పుడు చూపించేటట్టుగా.
సో
నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ షేప్ ఎంత పొడుగుందో చూసేసుకోండి. ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ వరకు నేను చూపించాను కదా, ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. మనము ఎందుకంటే బ్యాక్ పార్ట్లోన 2 ఇంచులు మడత పెట్టేస్తే వస్తుంది అని చెప్తారు కదండి, అందరికీ అయితే సెట్ అవ్వదు. ఇక్కడ 2.5 ఇంచులకి ఇట్లా మార్క్ చేసుకొని తర్వాత 2 ఇంచులకి ఏమొచ్చి ఈ డాట్ వెడల్పు చేశాను. తర్వాత ఈ పైన వచ్చి 2.5 ఇంచులకి ఇట్లా కరువు అనేది ఇచ్చాను. ఈ షేప్ అనేది ఇట్లా గీసేసుకుంటే సరిపోతుంది. ఈ డాట్ మెయిన్ డాట్ అనేది ఇందాక చూపించాను కదా, షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టుగా చూసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి చంగులో ఉండే డాట్ ఈ మెయిన్ డాట్కి ఆపోజిట్లో వచ్చేస్తుంది. తర్వాత ఇలాగనమాట హుక్స్ డాట్ వస్తుంది. ఈ రౌండ్గా రావాలంటే కరువు లాగా తిప్పాలి, అదే కొంచెం షార్ప్గా రావాలంటే ట్రయాంగిల్ డాట్స్ వేసేసుకుంటే సరిపోతుంది, అప్పుడు బాగా వస్తుందండి. ఇప్పుడు మార్కింగ్ చేసేది ఖర్చుకు అనమాట. ఇక్కడ కొంచెం ఈ సైడ్ జాయింట్ వైపు ఒక పావు ఇంచు ఎక్కువ, హాఫ్ ఇంచ్ అయినా పావు ఇంచ్ అయినా పైకి తీసేసుకుంటే సరిపోద్ది. షేప్ బెల్ట్ మనము అప్పుడు కట్ చేసేసుకోవచ్చు. సో అయిపోయిందండి. ఈ ఫ్రంట్ పార్ట్ ఒకవేళ అర్థం కాలేదనుకోండి నాకు కామెంట్ చేయండి, మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతాను. ఇదిగోండి ఇప్పుడు లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను స్పీడ్ అయితే పెట్టేశాను. సో చూడండి మనం మార్కింగ్ చేసే మీద ఇలా కటింగ్ చేసేసుకొని వచ్చేయండి. ఇదిగోండి ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఈ డాట్స్ దగ్గర చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోండి, మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, మళ్ళీ మార్కింగ్ చేసుకోని అవసరం లేదండి. అలాగా కట్స్ మీద కుట్టేసుకుంటే సరిపోద్ది. అయితే కుట్టేటప్పుడు కూడాను కొంచెం ట్రిక్స్ అయితే పాటించాలండి, లేదంటే షేప్ అనేది సైడ్కి వెళ్ళిపోవడం ఇట్లా అనిపిస్తుంది అనమాట. సో ఇదిగోండి ఇదైతే మెయిన్ క్లాత్. ఈ మెయిన్ క్లాత్ని కరెక్ట్గా ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. చేసేసుకొని బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసేయండి ఫస్ట్ ఇట్లా పెట్టేసి. ఇదిగోండి కొంచెం ఎక్కువే ఉంచేసుకోండి, నేను పైపింగ్ వేస్తానండి అందుకోసము కొంచెం క్లాత్ అనేది ఇట్లా ఉంచేస్తున్నాను అనమాట. తర్వాత పైపింగ్ వేసేసి, అంటే లైనింగ్కి పైపింగ్ వేసేసి మనం ఉల్టా తిప్పేస్తాం కదా, అప్పుడు సరిపోతుంది లోడింగ్లోన. తర్వాత ఇక్కడ హ్యాండ్స్ ఒక సైడు బ్యాక్ పార్ట్ తీసేసాం కదా, ఇంకో సైడ్ హ్యాండ్స్.
ఇట్లా తీసేసుకోండి. ఈ హ్యాండ్స్కి ఎప్పుడైనా కొంచెం ఖర్చు పడింది అనుకోండి, ఒక సైడ్ వేసుకునేటట్టుగా అంటే చంకలోకి వెళ్ళిపోయేటట్టుగా అయితే మనం వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. 4 ముక్కలు జాయిన్ చేసే కంటే 2 ముక్కలు జాయిన్ చేసేసుకుంటే కొంచెం టైం అనేది సేవ్ అవుతుందండి. హ్యాండ్స్ తీసేసాం కదా, మిగతా పార్ట్లోన ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేయడమే. చూసుకోండి ఎటువైపు సెట్ అవుతుందో దాన్ని బట్టి ఇట్లా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవడమే. సో ఇదంతా అయిపోయాక ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, అందులోనే షేప్ బెల్ట్ ఇంకా హుక్స్ పట్టి కాజా పట్టి అన్నీ మిగతా క్లాత్లో తీసేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ చాలలేదనుకోండి, ఈ లైనింగ్ క్లాత్ కింద యూజ్ చేసాం కదా, జాకెట్ పీసే కాబట్టి అది కూడా వేసేసుకోవచ్చు అనమాట. హుక్స్ పట్టి కింద కాజా పట్టి కింద సరిపోద్ది. ఇదిగోండి ఇలాగా ఇది కట్ చేసేసాను కదా. సో ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకేమైనా వీడియోలు చేయాలంటే కామెంట్ చేయండి. Thank you for watching.